Hello అండి, నమస్తే అందరికీ. Welcome back to my channel Tikku Vlogs. ఇవాల్టి వీడియోలో ఫిష్ కటింగ్ ఎలా చేస్తారు, అలాగే నేను చూపించే ఈ చేపతో ఏమేం చేశాను అనేది ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి గాయస్. ఈ చేప వచ్చేసి సోమశిల డ్యామ్ దగ్గర అయితే తీసుకుంటున్నాం. ఈ చేప పేరేమో బొచ్చ చేపలు అంటారు కదా, అది ఎన్ని కేజీస్ ఉంది అని చెప్పి వెయిట్ చూస్తున్నారు. సిక్స్ కేజీస్ పైన అయితే ఉంది, చూడండి మీరే. మనం చేపలు తీసుకున్న తర్వాత అక్కడే కటింగ్ అనేది చేసిస్తారు. చేప పైన ఉండే పొర మొత్తం తీసేస్తున్నారనమాట.
ఎలా బలం ఉండదు ఎదుగులా అమ్మూర్లు వస్తాకి. అలుగడికి దేవునికి అల్లుడు అక్కడే ఉన్నాడు. అల్లుడా? ఆహా.
ఫిష్ పైన ఉండే నల్లటి లేయర్ అయితే తీసేశారు కదా, ఇప్పుడు దాన్ని కట్ చేస్తున్నారు.
ముందుకు వస్తే కాదు, దాన్ని చేస్తాను.
చేపలు తినటం వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. చేపలు ప్రోటీన్కి మంచి మూలం, గుండె ఆరోగ్యానికి మేలు చేస్తాయి, మెదడు పనితీరును మెరుగుపరుస్తాయి, దృష్టి శక్తిని కాపాడుతాయి, చర్మం జుట్టు ఆరోగ్యంగా ఉంచుతాయి, ఒమేగా త్రీ ఫ్యాటీ ఆమ్లాలు సమృద్ధిగా ఉంటాయి, రక్తపోటు నియంత్రణలో సహాయపడతాయి, ఇమ్యూన్ సిస్టమ్ను బలపరుస్తాయి, కీళ్ళ నొప్పి తగ్గించడంలో సహాయపడతాయి, శరీరానికి అవసరమైన విటమిన్లు ఖనిజాలు అందిస్తాయి.
అది పైన కట్ చేసేస్తారు.
ఏది?
ఆ పైన లేయర్ మొత్తం.
అంటే ఇట్లా కాకుండా తోలుని పెరికేటట్టు నేను చెప్పేది.
సరికి మీరు అన్నామని నాకు అర్థమైంది. పెరిగితే బాగోదు కదా సార్.
ఆహా.
ఇది తీసుకొని సరిగా తీసుకోరు, అది కొంచెం కొట్టించుకుని
చాలా రోజుల తర్వాత వస్తా ఉంటావా?
ఇది మొత్తం మాకైతే కాదండో, ఈ ముగ్గురం షేర్ చేసుకున్నాం. నేనైతే ఈ చేపతో చేపల కూర అయితే చేశాను. చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. ఆల్రెడీ షార్ట్ వీడియోలో చెప్పాను కదా, వీడియో అయితే తీయడానికి అవ్వలేదు అని. కాకపోతే టేస్ట్ అనేది చాలా బాగా వచ్చింది. మీకు వీడియో తీసి పెట్టుంటే బాగుండు అనిపించింది, అంత బాగుంది టేస్ట్ అయితేను. నెల్లూరు చేపల పులుసు అని వీడియో అయితే పెడదాం అనుకున్నా, కానీ అలా జరిగిపోయింది.
మొత్తం కర్రీ చేసేసి ఒక ఫోర్ పీసెస్ మాత్రం పక్కన పెట్టాను, పిల్లలకి ఫ్రై చేసి పెడదామనేసి. ఫిష్ ఫ్రై ఎలా చేశాను అనేది వీడియో యాడ్ చేస్తున్నా, చూడండి. మేము ఎలా చేసుకుంటాం అనేదే నేను ఇవాళ చేసి చూపిస్తున్నా, స్పెషల్గా ఏం లేదు. ఈ చేపల్లో అయితే ఉప్పేసి కడగాలి నీట్గా, ఒక రెండు మూడు సార్లు అయితే కడిగేసాను. ఇప్పుడు ఫిష్ ఫ్రై కోసం మీకు సరిపడా సాల్ట్ని వేసుకొని వన్ టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. ఇంకా one tables one and half tablespoon వచ్చి కారం వేస్తున్నా, మా పిల్లలు ఎక్కువ కారం తినరు. ఇంకా మిరియాల పొడి కూడా వేసినాను కాబట్టి వన్ టీ స్పూన్ వచ్చి మిరియాల పొడి వేసాను. వన్ టీ స్పూన్ ఏమో గరం మసాలా వేసి బాగా మిక్స్ చేసుకుంటున్నా. మిక్స్ చేసేటప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని అందులోనే కొంచెం నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకున్నాం కదా, ఇంకా చేపకు పట్టించేయడమే. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తారు, ధనియాల పొడి కూడా వేస్తారు. మా పిల్లలు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తే తినరని చెప్పి నేను అది వేయట్లేదు, ధనియాల పొడి కూడా వేయట్లేదు. నేను కలిపిన పేస్ట్ ఏమో రెండింటికే సరిపోయింది, మళ్ళీ అలాగే కలుపుకుంటున్నా ఇంకా రెండింటికి సరిపోయేటట్లు. సేమ్ ప్రాసెస్లో అన్నిటికీ ఇలాగే పట్టించేసేయాలి. ఇప్పుడు ఈ ఫిష్ పీసెస్ అన్నిటినీ ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ పాటు మ్యారినేట్ చేసుకుందాం. హాఫ్ అన్ అవర్ తర్వాత ఒక కడాయి పెట్టుకొని అందులో three or four tablespoon oil అయితే వేసుకొని, ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా అయితే సరిపోద్ది. ఆయిల్ వేడయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫిష్ పీసెస్ని ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుందాం. వీటిని మీడియం ఫ్లేమ్లో ఒక మూడు నిమిషాలు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా టర్న్ చేసి మూడు నిమిషాలు ఫ్రై చేద్దాం.
అంతేనండి, చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు ఈ ఫిషెస్తో ఫిష్ ఫ్రై అనేది. ఎక్కువ కూడా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. చాలా టేస్టీగా ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చేప ముక్కలు ఎంత సాఫ్ట్గా ఫ్రై అయ్యాయో చూడండి. నేనైతే ఎక్కువ ఆయిల్ వేసేసాను, ఇంత ఆయిల్ కూడా అవసరం లేదు. త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుంది. Thanks for watching. For more interesting videos please like, share, comment and subscribe to our channel.